శ్రీ సాయినాథాయనమ్మ శ్రీ సాయి సచ్చరిత్రం ఇరవది రెండవ అధ్యాయం వాము విషము నుంచి తప్పించుట బాలాసాహెబ్ నిరీకర్ బాపు సాహెబ్ గూటి అమీర్శకర్ హేమాట్ పంత్ సర్పములను గుర్చి బాబా అభిప్రాయం బాబాను ధ్యానించుటట్లు భగవంతుని నైజము కాని స్వరూపము గాని అగాధములు వేదములు గాని వెయ్యి నాలుగుల గల ఆదిశేషుడు గాని వారిని పూర్తిగా వర్ణింపలేరు భక్తులు భగవంతుని రూపమును చూచి కనుగొని తీరవలను ఎందుకనగా తమ ఆనందమునకు భగవంతుని పాదములే ముఖ్య మార్గమని వారికి తెలియను జీవిత పరమార్థమును పొందుటకు గురుని పాదములనే ధ్యానించవలను గాని ఇంకొక మార్గము లేదని వారలకు తెలియను హేమాట్ పంతు ఒక సులభమైన మార్గమును ఉపదేశ రూపముగా చెప్పుచున్నాడు అది ధ్యానమునకు భక్తికి కూడా అనుకూలించును నెలలో కృష్ణపక్షమున రానురాను వెన్నెల క్రమముగా క్షీణించును తుదకు అమావాస్య నాడు చంద్రుడు కానరాడు వెన్నెల కూడా రాదు శుక్లపక్షము ప్రారంభమవగానే ప్రజలు చంద్రుని చూచుటకు ఆతురత పడదరు మొదటి దినము చంద్రుడు కానరాడు నాడు అది సరిగా కనిపించదు అప్పుడు రెండు చెట్టుకొమ్మల మధ్య గుండా చూడమనదరు ఆతురతతో ఏకధ్యానముతో ఆ సందు ద్వారా చూచినప్పుడు దూరముగానున్న చంద్రుని ఆకారము ఒక గీతవలి కాన్పించను వారు అప్పుడు సంతసించెదరు ఈ సూత్రమును అనుసరించి బాబా తేజమును గాక బాబా కూర్చున్న విధానమును చూడు అది ఎంత సుందరముగానున్నది వారు కాళ్లను దానిపైన ఇంకొకటి ఉన్నారు ఎడమ చేతి వ్రేళ్లు కుడిపాదముపై వేసి ఉన్నారు కుడికాలి బటన వ్రేలుపై చూపుడు వ్రేలును మధ్యవ్రేలును ఉన్నవి ఈ కూర్చున్న విధమును బట్టి చూడగా బాబా మనకి దిగువ విషయము చెప్ప నిశ్చయించుకున్నట్లున్నది నా ప్రకాశమును చూడవలనంటే అహంకారమును విడిచి మిక్కిలి అనుకువతో చూపుడు వ్రేలుపు మధ్యవ్రేడుకు మధ్యనున్న బొటన వ్రేలుపై దృష్టిని సాధించినచో నా ప్రకాశమును చూడగలరు ఇది భక్తికి సులభమైన మార్గం ఒక క్షణము బాబా జీవితమును గమనించదము బాబా నివాసం వలన సిరిడి ఒక యాత్రాస్థలం ఆయన అన్ని మూలల నుండి ప్రజలు అచట గుడుచుండెది బీదవారు గొప్పవారు కూడా అనేక విధముల మేలు పొందుచుండడివారు బాబా యొక్క అనంత ప్రేమను ఆశ్చర్యకరమైన సహజమైన వారి జ్ఞానమును వారి సర్వాంతర్యామిత్వమును వర్ణించగలవారెవరు నేదైనా ఒక దానిని గాని గాని అనుభవించిన వారు ధన్యులు ఒక్కొక్కప్పుడు బాబా దీర్ఘ మౌనము పాటించువారు అది వారి యొక్క బ్రహ్మబోధము ఇంకొకప్పుడు చైతన్య ఘనులుగా భక్తులచే వారు ఆనందమునారు ఒక్కొక్కప్పుడు వారు నీతిని బోధించు కథలను చెప్పేవారు ఇంకొకప్పుడు హాస్యము తమాషా చేయుటిలో మునిగిడేవారు ఒక్కొక్కప్పుడు సూటిగా మాట్లాడేవారు ఒక్కొక్కప్పుడు ఆయన తోచువారు ఒక్కొక్కప్పుడు తమ బోధలు క్లుప్తముగా చెప్పుచుండేవారు ఒక్కొక్కప్పుడు దీర్ఘ వివాదములోనికి దించేవారు అనేక సార్లు ఉన్నదొన్నట్లు మాట్లాడేవారు ఈ ప్రకారముగా సందర్భావసరములు బట్టి వారి ప్రబోధము అనేక కలుగుచుండేది వారి జీవితం అగోచరమైనది అది మన మేధాశక్తికి భాషకు అందుబాటులో ఉండేది కాదు వారి ముఖార విందమును చూచుట ఎందు ఆసక్తి కాని వారితో సంభాషించుట ఎందు కాని వారి లీలలు వినుటయెందు కాని తనివి తీరేది కాదు అయినప్పటికీ సంతోషముతో ఉప్పొంగుచుండేవారం వర్ష బిందువులను లెక్కించగలం తోలిసంచిలో గాలిని మూయగలము కాని బాబా లీలలను లెక్కించలేము వాణిలో దానిని గూర్చి చెప్పేదం భక్తుల ఆపదలను కనుగొని భక్తులను వాని బారి నుండి సకాలమున బాబా ఎట్లు తప్పించుచుండెనో ఇచ్చట బాలా బాలాసాహెబ్ మిరీకర్ సర్దార్ కాకాసాహెబ్ మిరీకర్ కొడుకకు బాలాసాహెబ్ మిరీకర్ కోపర్గాముకు మామలతదారుగా అతడు ఒకనాడు చితలీ గ్రామ పర్యటనకు పోవుచుండాను మార్గమధ్యమున బాబాను చూచుటకు షిరిడీకి వచ్చాను మసీదుకు పోయి బాబాకు నమస్కరించాను బాబా అతని యోగక్షేమములను అడిగి జాగ్రత్తగా నుండవలనని హెచ్చరిక చేయచూ ఇట్లడిగాను నీకు మన ద్వారకామై తెలియనా బాలాసాహెబునకు ఆ ప్రశ్న చే ఊరకుండాను నీవిప్పుడు కూర్చున్నది ద్వారకా మాయి ఎవరైతే ఆమె గుడిలో కూర్చుని వారిని ఆమె కష్టముల నుండి ఆతురతల నుండి తప్పించును ఈ మసీదు తల్లి చాలా దయార్ద్ర హృదయరాలు ఆమె నిరాడంబర భక్తులకు తల్లి వారిని ఆపదల నుండి తప్పించును ఆమె గుడిని ఆశ్రయించిన వారి కష్టములన్నీ సమసిపోవను ఎవరామె నీడను ఆశ్రయించెదరో వారికి ఆనందము కలుగును పిమ్మట బాలాసాహెబుకు ఓదీ ప్రసాదమిచ్చి వాని శిరస్సుపై చేయి వేశాను బాలాసాహెబ్ పోవుచుండగా బాబా నీకు ఆ పొడువాటి వ్యక్తి తెలియనా అదే సర్పము అని బాబా తమ ఎడమ చేతిని మూసి దానిని కుడి చేతి వద్దకు తెచ్చి పాము పడగవలే ఉంచి అతడు భయంకరమైన భయంకరమైనవాడు కాని ద్వారకామాయి బిడ్డలను అతడేమి చేయగలడు ద్వారగా మాయి కాపాడు చుట్టగా పాము ఏమి చేయగలదు అనెను వారందరూ దేని భావము తెలుసుకున్నటకు దానికి మిరీగరకు గల సంబంధమును తెలుసుకున్నటకు కుతూహలపడుచుండేది కాని బాబాను ఈ విషయమై అడుగుటకు ధైర్యము లేకుండెను బాలాసాహెబు బాబాకు నమస్కరించి మసీదుని విడిచి శ్యామాతో వెళ్ళాను బాబా శ్యామాను పిలిచి బాలాసాహేబుతో చితలీ వెళ్లి ఆనందించబన్నాను బాబా ఆజ్ఞానుసారము తాను కూడా వెంట వచ్చేదనని శ్యామ తో చెప్పాను అసౌకర్యముగా నుండునగాన వద్దని బాలాసాహెబు శ్యామతో చెప్పాను శ్యామ బాబాకి సంగతి తెలిపాను బాబా ఇట్లా నేను సరే వెళ్ళవద్దు వాణి మంచి మనము కోరితిమి ఏది నుదుట వ్రాసి ఉన్నదో అది జరుగుక తప్పదు ఈ లోపల బాలాసాహెబు తిరిగి ఆలోచించి శ్యామాను తన వెంట నమ్మనెను శ్యామ బాబా వద్ద కేగి సెలవు పుచ్చుకొని సాహెబుతో టాంగాలో బయలుదేరను వారు రాత్రి తొమ్మిది గంటలకు చితలీ చేరి ఆంజనేయ ఆలయములో బసచేసేరి కచేరిలో పనిచేయి వారెవరూ రాలేదు కావున నెమ్మదిగా ఒక మూల కూర్చొని మాట్లాడుచుండేది చాపపైన కూర్చొని బాలాసాహెబు వార్తాపత్రిక చదువుచుండెను అతడు ధరించిన అంగవస్త్రముపై ఒక సర్పముండెను దానినెవ్వరనూ చూడలేదు అది బుస కొట్టుచూ కదురుచుండెను ఆ ధ్వనిని నౌకరు వినను అతడు ఒక లాంతరు తెచ్చి సర్పమును చూచి పాము పాముని బాలా సాహెబు భయపడెను వణకుట ప్రారంభించాను శ్యామ కూడా ఆశ్చర్యపడెను అందరూ మెల్లగా కట్టెలను తీసేది బాలాసాహెబు నడుము నుండి పాము దిగుటకు ప్రారంభించాను దానిని కొట్టి చంపివేసేది ఈ ప్రకారముగా బాబా ముందుగా హెచ్చరించి బాలాసాహేబును హాని నుండి తప్పించేది బాబాయందు బాలాసాహెబుకు గల ప్రేమ దృఢమయ్యను బాపు సాహెబ్ బ్యూటీ నానా డ్యాంగ్లే అని గొప్ప జ్యోతిష్కుడు బాపు సాహెబ్ బ్యూటీ సిరిడీలో ఉండునప్పుడు ఒకనాడు నేను ఈ దినము నీకు అశుభము నీకు ఈ దినము ప్రాణగండమున్నదే ఇది బాపు సాహెబును ఆందోళనకు గురి చేశాను ఆయన యధాప్రకారము మసీదుకు పోగా బాబా బాపు సాహెబుతో ఇట్లనియాను ఈ నానా ఏమనుచున్నాడు నీకు మరణమున్నదని చెప్పుతున్నాడు కదా సరే నీవు ఏమీ భయపడనక్కరలేదు మృత్యుగుయ్యుట్లు చంపునో చూచదముగాక అని వానికి ధైర్యముతో జవాబేము ఆనాటి సాయంకాలము బాపు సాహెబ్ బ్యూటీ మరుగుదొడ్డుకి పోయాను అక్కడ ఒక పామును చూచాను అతని నౌకరు దానిని చూచాను ఒక రాయినెత్తి కొట్టబోయాను బాపు సాహెబ్ పెద్ద కర్రను తీసుకుని రమ్మనెను నౌకరు కర్రను తీసుకుని వచ్చునంతలో పాము కదిలిపోయి అదృశ్యమయ్యను ధైర్యంతో ఆడిన బాబా పలుకులను బాపు సాహెబ్ జ్ఞప్తికి తెచ్చుకొని సంతోషించను అమీర్శక్కర్ కోపర్గాం తాలూకాలో కొరాలే గ్రామ నివాసి అమీర్ అమీర్శెక్కర్ అతడు కసాయకులములకు చెందినవాడు అతడు బాంద్రాలో కమిషన్ వ్యాపారిగా పనిచేశాను అక్కడ తనకి మంచి పలుకు పడిగలదు అతడు కీళ్లవాతముతో బాధపడుచుండటచే భగవంతుని జ్ఞప్తికి తెచ్చుకొని వ్యాపారమును విడిచిపెట్టి సిరిడీ చేరి బాధ నుండి తప్పింపమని బాబాను వేడెను చావిడిలో కూర్చోమని బాబా అతని ఆజ్ఞాపించాను అటువంటి రోగికి ఆ స్థలము సరైనది కాదు అది ఎల్లప్పుడూ నుండును గ్రామములో ఇంకేదైనా స్థలము బాగుండేటది కాని బాబా పలుకులే తగిన ఔషధము నిర్ణయ సూత్రము మసీదుకు వచ్చుటకు బాబా అతనికి అనుజ్ఞ ఇవ్వలేదు చావిడిలోనే కూర్చునమని ఆజ్ఞాపించాను అది వానికి మిక్కిలి లాభకారి అయ్యాను ఎందుకనగా బాబా ఉదయము సాయంకాలము చావడివైపు పోవుచుండాను అదీను గాక దినము విడిచి దినము ఉత్సవముతో పోయి బాబా అచ్చడ నిద్రించుచుండాను అందుచే అమీరు బాబా యొక్క సాంగత్యమును సులభముగా పొందుచుండెను పూర్తిగా తొమ్మిది మాసములు అమీర్శెక్కర్ అక్కడ ఉండేను కొంతకాలము తరువాత అతనికి ఆ స్థలముపై విసుగు కలిగాను ఒకనాటి రాత్రి ఎవరికీ చెప్పకుండా కోపరగాం పారిపోయాను అక్కడొక ధర్మశాలలో దిగను అక్కడొక ఫకీరు చచ్చుటకు సిద్ధముగానుండెను ఫకీరు నీళ్లు కావాలనగా అమీరు పోయి నీరు తెచ్చి ఇచ్చాను ఆ నీళ్లను తాగి ఫకీరు చనిపోయాను అమీరు చిక్కుల్లో పడెను అతడు పోలీసు వారికి తెలియపరిచినచో మొట్టమొదటి సమాచారమును తెచ్చిన వాడొకటిచే ఫకీరు విషయము ఏవైనా తెలిసియుండెనని పట్టుకొనిదరు ఆ చావునకు కూడా అతడు కారణభూతుడై ఉండవచ్చునని అనుమానించెదరు బాబా ఆజ్ఞలేనిదే సిరిడీ విడిచిపెట్టుట తనదే తప్పని అతడు గ్రహించి పశ్చాత్తాపము పడెను సిరిడీ పోవ నిశ్చయించుకుని ఆ రాత్రియే అతడు నుండి సిరిడీకి పోయాను మధ్యమున బాబా నామమును జపము చేయుచుండెను సూర్యోదయమునకు ముందు సిరిడీ చేరి ఆతురుత నుండి తప్పించుకునను బాబా ఆజ్ఞానుసారము చావిడిలోనే ఉండి రోగ విముక్తుడయ్యాను ఒకనాటి మధ్యరాత్రి బాబా ఓ అబ్దు నా పరుపు వైపు ఏదో దుష్ట ప్రాణి వచ్చుచున్నది అని అరిచాను లాంతరు తీసుకుని అబ్దుల్ వచ్చి బాబా పరుపు చూచాను కానీ ఏమీ కనిపించలేదు జాగ్రత్తగా చూడమని బాబా చెప్పుచు నేలపై సటకాతో కొట్టుచుండాను అమీర్ శక్కర్ బాబా చూచి అచ్చటకు పాము వచ్చినని బాబా అనుమానించియుండెనని అనుకున్నాను బాబా సాంగత్యం వలన బాబా ఆడు మాటలు చేయు క్రియల భావమును అమీరు గ్రహించుచుండాను అమీరు తన దిండుకు సమీపమున ఏదో కదులుచుండుట గమనించి అబ్దుల్ను లాంతరు తీసుకుని రమ్మనెను అంతలో అచ్చడొక పాము కనబడెను అది తలను కిందకి పైకి ఆడించుచుండెను వెంటనే దానిని చంపిరి ఇట్లు బాబా సకాలమున హెచ్చరిక చేసి అమీరును కాపాడెను తేలు పాము తేలు బాబా ఆగ్గిచే సాహెబ్ దీక్షిత్తు నిత్యము శ్రీ ఏకనాథ మహారాజు రచించిన భాగవతమును భావార్థ రామాయణమును పారాయణ చేయుచుండెను ఒకనాడు పురాణ కాలక్షేపము జరుగుచుండగా హేమాట్పంతు కూడా శ్రోతయేయ్యను రామాయణములో ఆంజనేయుడు తన తల్లి ఆజ్ఞానుసారము శ్రీరాముని మహిమను పరీక్షించు భాగము చదువుచున్నప్పుడు వినువారందరూ మైమరిచియుండెరి అందులో హేమాడ్పంతు ఒకడు ఇంతలో ఒక పెద్ద తేరు హేమాట్పంతు భుజముపై పడి వాని ఉత్తరీయుముపై కూర్చుండెను మొదట దానిని ఎవరూ గమనించలేదు ఎవరు పురాణముల శ్రవణము చేసేదరో వారిని భగవంతుడు రక్షించను ఇంతలో హేమట్ పంతు తన కుడి భుజముపైనున్న తేలును చూచాను అది చచ్చిన దాని వలె నిశ్శబ్దముగా కదలకుండెను అది కూడా పురాణము వినుచున్నట్లు కనిపించాను భగవంతుని కటాక్షమును స్మరించి పురాణ శ్రవణములోనున్న నితరులకు భంగము కలుగు చేయకుండా ఉత్తరీయమును రెండు చివరలను పట్టుకుని దానిలో తేలుండునట్లు చేసి బయటికి వచ్చి ఆ తేలిని తోటలో పారవేచను పాము ఇంకొకప్పుడు సాయంకాలము కాకాసాహెబు మేడ మీద కొందరు ఉండేది ఒక సర్పము కిటికీలోనున్న చిన్న రంధ్రము ద్వారా దూరి చుట్టుకొని కూర్చునేను దీపమును తెచ్చిరి మొదట అది వెలుతురుకు తడబడెను అయినప్పటికీ అది నెమ్మదిగా కూర్చునేను తల మాత్రము క్రిందకు మీదకు ఆడించుచుండెను అనేక మంది బడితెలు కర్రలు తీసుకుని వేగముగా వచ్చిరి అది కాని స్థలములో ఉండుటచే దానిని చంపలేకుండేరి మనుష్యుల శబ్దమును విని ఆ సర్పము వచ్చిన రంధ్రములోనికి గబగబా దూరెను అందరూ ఆపద నుండి తప్పించుకుని బాబా అభిప్రాయము ముక్తారాం ఒక భక్తుడు పాము తప్పించుకుని పోవుటచే మంచియే జరిగినదనను హేమాట్ పంతు అందులో ఒప్పుకునలేదు అది సరియైన ఆలోచన కాదనను పాములను చంపుటయే మంచిదని నేను ఇద్దరికీ గొప్ప వాదన జరిగెను ముక్తారాం సర్పములు మొదలగు క్రూర జంతువులను చంపనవసరము లేదనను హేమాట్ పంత్ వాని తప్పక చంపవలెను అనెను రాత్రి సమీపించాను చర్చ సమాప్తి కాకుండాను ఆ మరుసటి దినము ఆ ప్రశ్నను బాబాను అడిగిరి బాబా ఇట్లు జవాబిచ్చాను భగవంతుడు సకల జీవులందునూ నివసించుచున్నాడు అవి తేళ్లు గాని కానిండు ఈ ప్రపంచమును నడిపించు సూత్రధారి భగవంతుడు సకల జంతుకోటి పాములు తేళ్లతో సహా సకల ప్రాణులు భగవతాజ్యను శిరసావహించు వారి ఆజ్ఞ అయిన గాని ఎవరూ ఎవరిని ఏమీ చేయలేరు ప్రపంచమంతయో వానిపై ఆధారపడి ఉన్నది ఎవ్వరూ స్వతంత్రులు కారు కాబట్టి మనము కనికరించి అన్ని జీవులను ప్రేమించవలను అనవసరమైన కలహములందు చంపుటయందు పాల్గొనక ఓపికతో ఉండవలను అందరినీ రక్షించేవాడు దైవమే శ్రీ సాయినాథాయ నమ ఇరవది రెండవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథాత్పన శుభం భవతు